పంచాయతీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. సర్పంచ్ పదవిని ఎలాగైనా దక్కించుకోవాలన్న ఉద్దేశంతో కొన్ని గ్రామ పంచాయతీల్లో ఎంతటి ఖర్చుకైనా వెనకాడడం లేదు అభ్యర్థులు. కామారెడ్డిలో బిక్కనూర్, దోమకొండ మేజర్ గ్రామ పంచాయతీల్లో డబ్బును వరదలా పారించడానికి అభ్యర్థులు సిద్ధమయ్యారు. ఇంత భారీగా ఆ రెండు పంచాయతీల్లో ఖర్చుకు ఎందుకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు?
కామారెడ్డి నియోజకవర్గంలో బిక్కనూర్, దోమకొండ రెండు గ్రామ పంచాయతీలు కాస్ట్లీ గ్రామ పంచాయతీలుగా పేరు తెచ్చుకున్నాయి. బిక్కనూర్ మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం 17,800 మంది జనాభా ఉండగా ఇందులో ఓటర్ల సంఖ్య 10,800. ఈసారి రిజర్వేషన్ బీసీ జనరల్ అయింది. హైదరాబాద్కు దగ్గరగా ఉండడంతో, నేషనల్ హైవే పక్కన ఉండడంతో దీనికి బాగా డిమాండ్ పెరిగింది. ఇక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ కోట్లలో నడుస్తోంది. పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇక్కడ మకాం వేసి బిజినెస్ నడిపిస్తున్నారు. చుట్టుపక్కల ఫ్యాక్టరీలు కూడా భారీగా వచ్చే అవకాశం ఉండడంతో డిమాండ్ ఒక్కసారిగా పెరిగింది. ఆదాయ వనరులు పుష్కలంగా ఉండడంతో ఇక్కడ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవిని దక్కించుకోవడానికి అభ్యర్థులు ఎంతటి ఖర్చుకైనా వెనుకాడటం లేదు. ఒక్కో అభ్యర్థి 50 నుంచి 60 లక్షల వరకు ఖర్చు పెట్టడానికి సిద్ధమయ్యారు. వార్డు మెంబర్ ఏకంగా 5 నుంచి 7 లక్షల వరకు ఖర్చు పెట్టడానికి సిద్ధమయ్యారంటే ఇక్కడ పోటీ ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
బిక్నూర్ గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ కనుక ఇది కామారెడ్డికి 18 కిలోమీటర్ల దూరం ఉండడం, తర్వాత హైదరాబాద్కు 90 కిలోమీటర్ల దూరమే ఉండడం, తర్వాత ఇటీవల ఈ గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ విపరీతమైన వెంచర్సు, తర్వాత ఈ ఎన్ఎంఎస్ ఫ్యాక్టరీ ఒకటి అయింది కాబట్టి దాని ద్వారా ఇక్కడ దినదినాభివృద్ధి చెందుతున్నది. కావున ఇక్కడ ప్రతి పార్టీ కూడా తమ అభ్యర్థులను వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేసి వాళ్ళు నిలబెడుతున్నారో ఆ అభ్యర్థిని గెలిపించుకోవడానికి అన్ని పార్టీలు కూడా అంతో ఇంతో ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాయి. అవసరం అనుకుంటే నిధులు అంటే ఎక్కడి నుంచి అయినా సరే గెలుపే లక్ష్యంగా పయనించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలు కూడా అన్ని గమనించి మరి ఎవరు ఆ అభివృద్ధి చేస్తారో అనే దాని మీద ఆధారపడి తగు నిర్ణయం తీసుకొని మంచి వాళ్ళనే గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం.
సర్పంచ్ ఎన్నికల్లో ఎందరో అభ్యర్థులు, చాలా మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈ పోటీలో ప్రజలు గమనిస్తున్నారు ఏంటంటే వాళ్ళకు సేవ చేసేటువంటి నాయకుడిని ఎన్నుకోవాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ కొందరైతే వ్యక్తులు ఏంటంటే విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి ఏదో పదవులు సంపాదించాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ప్రజలు ఎంతో విజ్ఞతతో ప్రజలకు అందుబాటులో ఉండి వారి యొక్క సేవలను, వారి యొక్క అవసరాలను తీర్చే వాళ్ళనే ఎన్నుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి డబ్బులు ముఖ్యం కాదనే ఆలోచనలో ప్రజలు వచ్చారు.
ఇక మరో కీలక మేజర్ గ్రామ పంచాయతీ అయిన దోమకొండలోనూ అదే పరిస్థితి. దోమకొండ గ్రామ పంచాయతీ పరిధిలో 14,000 మంది ఓటర్లున్నారు. ఈసారి రిజర్వేషన్ బీసీ మహిళకు కేటాయించారు. సిద్దిపేట నుంచి కామారెడ్డి హైవే అవడం, కెమికల్ ఫ్యాక్టరీలు సైతం వచ్చే అవకాశం ఉండడంతో దోమకొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి ఫుల్ డిమాండ్ పెరిగింది. రాజకీయంగా ఇక్కడ టీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య తీవ్ర పోరు ఉండడంతో ఎంతటి ఖర్చుకైనా తగ్గేది లేదంటున్నారు అభ్యర్థులు. 50 నుంచి 70 లక్షల వరకు ఖర్చు పెట్టడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. వార్డు మెంబర్లు కూడా 5-6 లక్షలు పెట్టడానికి కూడా సిద్ధమవుతున్నారు.
పదవికి, గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి రసవత్తరంగా పోటీ కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీ దినదిన అభివృద్ధి చెందుతుంది. దానికి అనుగుణంగా ఏవైతే కావాల్సిన ఫండ్స్ ఉన్నాయో చుట్టుపక్కల నుంచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కావున అదేవిధంగా అన్ని పార్టీలు కూడా తమ అభ్యర్థులను పోటీలో ఉంచుతున్నాయి. ప్రతి అభ్యర్థిని తన పార్టీ గెలిపించుకోవడానికి సర్వశక్తుల ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రొసీడింగ్ల రూపంలో కావచ్చు, సంఘాలకు రకరకాల హామీల రూపంలో కావచ్చు, ఏదైనా సరే అధికార దాహంతో అధికార పార్టీ అధికారాన్ని చేజిక్కించుకునేటువంటి ప్రయత్నం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ కామారెడ్డికి దగ్గరలో మా దోమకొండ గ్రామము, మాది మేజర్ గ్రామం అండి. ఈ గ్రామంలో తీవ్రమైన పోటీ ఉన్నది. నలుగురు సర్పంచ్గా మహిళలు ముందుకు వచ్చిండ్రు. అదేవిధంగా 16 వార్డులు ఉన్నాయి. 16 వార్డులలో కూడా ఓవర్ పోటీ ఉన్నది. ఇప్పుడు ఏ సర్పంచ్ అయినా సరే 25 నుంచి 25 లక్షల దాకా పెట్టే సోమతున్న వాళ్ళు ఈ ముందుకు వచ్చారండి. సర్పంచ్ ఎవరైనా కానీ మాత్రం ఇది భారీ ఎత్తున ఖర్చు మాత్రం అవుతుందండి. ఇది మాత్రం అయితే.
పంచాయతీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో పల్లెల్లో పొలిటికల్ హీట్ అంతకంతకు పెరుగుతోంది. ప్రధానంగా ఖర్చు ఎక్కువగా పెట్టే మేజర్ గ్రామ పంచాయతీల్లోనే పోరు రసవత్తరంగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.